కథాస్రవంతి. శ్రీ ViVina Murthy, శ్రీ MV Rayudu గార్ల సంపాదకత్వంలో వెలువడి మనసు ఫౌండేషన్ ప్రచురించిన రాచకొండ విశ్వనాథ శాస్త్రి రచనా సాగరం సంపుటం నుండి ఆరు సారా కథలు. మోసం కథ. రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి. వినిపిస్తున్నవారు Pappu భోగారావు. కోరినవారు సేకరణ శ్రీ వృద్ధుల కళ్యాణ రామారావు, శ్రీ ఎన్.కె.బాబు. రావిశాస్త్రి గారి కథలు వినిపించడానికి అనుమతించిన వారి కుమారుడు శ్రీ ఉమాకుమార శాస్త్రి గారికి కృతజ్ఞతలు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి పంతొమ్మిది వందల ఇరవై రెండో సంవత్సరం జూలై ముప్పైవ తేదీన శ్రీకాకుళంలో నారాయణమూర్తి సీతాలక్ష్మి దంపతులకు జన్మించాడు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి వృత్తిరీత్యా న్యాయవాది. రావిశాస్త్రిగా ప్రసిద్ధుడైన ఆయన కథల్లో కూడా న్యాయవాదే. నేటి సమాజంలో నిత్యము పై తరగతుల వారి అన్యాయాలకు, దౌర్జన్యాలకు గురై చిత్రహింసలు పడుతున్న దీన హీన ప్రజల తరఫున తన ప్రతి రచనలోనూ వకాల్తా పుచ్చుకుని సాంఘిక ఆర్థిక న్యాయం కోసం వాదించాడు. సమాజం అట్టడుగు పొరల్లో అనుక్షణం భయపడుతూ జీవించే అధో జగత్ సహోదరుల సమస్యలను, వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సూటిగా గుండెలకు నాటేలా చెప్పి పై జీవితం పట్ల పాఠకుల సానుభూతి పిండగల ఏకైక ప్రతిభావంతుడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల మాండలికంలో అట్టడుగు వర్గాల భాషలో సొగసుగా, ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా పాఠకుల హృదయాలకు హత్తుకుపోయేలా పదునైన రచనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడో ప్రాంతంలోనే న్యాయవాద వృత్తిని స్వీకరించాకనే శ్రీకాకుళం, విశాఖ జిల్లాల జనజీవితాన్ని విస్తృతంగా పరిశీలించసాగారు. పట్టణ జీవితంలో వస్తున్న పెను మార్పులను గమనించారు. గురజాడ అప్పారావు, శ్రీపాదల తరువాత మాండలిక శైలిని ఆయనంత ఎక్కువగా వాడిన వారు లేరు. అమానుషత్వం పెరుగుతున్న సమాజంలో గిలగిలలాడేవారి ఆరాటాలను తన రచనల్లో చిత్రించాడు. రావిశాస్త్రి కథా కథన పద్ధతి చాలా పదునైనది. తెలుగు నవలా ప్రపంచంలో విజయవంతమైన ప్రయోగాత్మక నవలల్లో రావిశాస్త్రి రచించిన అల్పజీవి మిక్కిలి ఎన్నదగినది. ఇది ఆయన మొట్టమొదటి నవల. ఈ నవలను ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో రచించారు. తరువాత రాజు మహిషి, రత్తాలు రాంబాబు అనే రెండు అసంపూర్ణ నవలల్ని రచించాడు. ఈయన జీవితం చరమాంకంలో ఇల్లు అనే నవలను రచించాడు. అయితే ఈయన రచించిన నవలల్లోకెల్లా అల్పజీవి నవలనే ఉత్తమమైన నవలగా విమర్శకులు భావించారు. ఆయన నవలల్లోకెల్లా అత్యధిక ప్రజాదరణ పొందిన నవల కూడా ఇదే. వారి రచనల జాబితా కథాసాగరం, ఆరు సారా కథలు, రాచకొండ కథలు, ఆరు సారో కథలు, రాజు మహిషి, కలకంఠి, బానిస కథలు, రుక్కులు, ఆరు చిత్రాలు, రత్తాలు రాంబాబు, సొమ్ములు పోనాయండి, గోవులుస్తున్నాయి జాగ్రత్త, బంగారం, ఇల్లు ముఖ్యమైనవి. వీరు రాసిన నాటకం నాటికలు: నిజం నాటకం, తిరస్కృతి నాటిక, విషాదం నాటిక.
ఆయన కథకుడే కాదు, నటుడు కూడా. ఆయన రాసిన నిజం నాటకంలోనూ గురజాడ కన్యాశుల్కం నాటకంలోనూ నటించారు. నిజం నాటకం ఆ రోజుల్లోనే, అంటే పంతొమ్మిది వందల అరవై రెండు ప్రాంతంలో వంద ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకు ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. మంచికి హాని, చెడ్డకు సహాయం చేయకూడదని నేను భావిస్తాను అన్నారు రావిశాస్త్రి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు గౌరవ కళాప్రపూర్ణ ప్రకటిస్తే దానిని తిరస్కరించారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఆరులో తీసుకున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని తిరిగి ఇచ్చివేశాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు జూలై ముప్పైన పుట్టి పీడిత తాడిత ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడి విరసం వ్యవస్థాపకుల్లో ప్రముఖుడిగా నిలిచి అన్యాయాలను ఎదిరించి నెలల తరబడి జైలు పాలై ప్రభుత్వ బిరుదుల్ని అవార్డుల్ని తిరస్కరించి పతితుల కోసం, భ్రష్టుల కోసం, బాధా సర్పదష్టుల కోసం, దగాపడ్డ తమ్ముల కోసం, చల్లారిన సంసారాల కోసం, చీకట్లు ముసిరిన బ్రతుకుల కోసం తుది శ్వాస వరకు అవిశ్రాంతంగా ఉద్యమించి పంతొమ్మిది వందల తొంభై మూడు నవంబరు పదవ తేదీన రావిశాస్త్రి పెన్ను కన్ను మూశాడు. ఆరుసారా కథల సంపుటి ముందు మాటలో శ్రీశ్రీగారు అన్నట్టుగా అతడు కళాస్రష్ట. అతడు వ్రాసిన ఆరు కథానికలు ఆరు కళాఖండాలు. తెలుగులో ఒక్క గురజాడ మహాకవికి మాత్రమే సాధ్యమైన పాత్ర చిత్రణ ఈ కథల్లో కనపడుతుంది. ఇవి వాస్తవికతకు ఒక నివాళి. వీటిలో కథనం ఉంది, కావ్యం ఉంది, డ్రామా ఉంది, జీవితాన్ని నిశితంగా పరిశీలించడం ఉంది. ఆ చూసిన మీదట దానిమీద వ్యాఖ్యానించినట్టుగా కనిపించని వ్యాఖ్యానం ఉంది. రావిశాస్త్రి గారి ఆరుసారా కథల్లో ప్రత్యేకంగానూ ఆయన రచనలు అన్నింటిలోనూ ప్రఖ్యాత జర్మన్ నాటక రచయిత దర్శకుడు బెర్టోల్ట్ బ్రెక్ట్ దూరీకరణ సూత్రం, ఎలినేషన్ ఎఫెక్ట్, తాదాత్మ్య విచ్ఛిత్తి కనిపిస్తుంది. ఆరుసారా కథల్లో రావిశాస్త్రి గారు రాజ్యం, ప్రజల, ముఖ్యంగా అణగారిన ప్రజలపైన తన అధికారం చూపడానికి సులభంగా, అది కూడా వలసవాదులు ఎదురు తిరిగే ప్రజలను అణిచివేయడానికి పనికి వచ్చే శిక్షాస్మృతి, మిగిలిన వలసవాద న్యాయ సూత్రాల సహాయంతో రాజ్యం కొమ్ము కాచే రెండు ముఖ్య సంస్థలు పోలీసు, న్యాయ వ్యవస్థల గురించి ఒక తిరస్కార విమర్శ చూపించారు. అయితే పోలీసుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ బాధను, నిస్సహాయతను సహానుభూతితో చూపుతారు. బాధితుల కష్టాల్ని ఎంతగా గుండె తరుక్కుపోయేలా వర్ణిస్తాడో ఆ కష్టాలకు కారకులైన వారిని అంతగా గేలి చేసి నడివీధిలో గుడ్డలు ఊడదీసి వదిలిపెడతాడు. ఒకవైపు కరుణతో కూడిన విషాదం, మరోవైపు కసిని రగిల్చే హాస్యం, ఈ రెండింటి మేళవింపు శాస్త్రిగారి రచనలు. విషాదభరితమైన హాస్యం నుండి జీవితపు సంక్లిష్టతలు, అసంబద్ధతలు, అన్యాయాలు ఆవిష్కరింపబడతాయి. ఈ సంగతి నికోలాయ్ గొగోల్కి తెలుసు, చార్లీ చాప్లిన్కి తెలుసు, మన రాచకొండ విశ్వనాథ శాస్త్రికి తెలుసు. సారా కథల్లో ఈ మేళవింపు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ మోసం కథలో హేడ్ గారి ఉపన్యాసం వింటే అప్పటికీ ఇప్పటికీ పోలీసుల అగచాట్లు ఏమంత మారలేదనిపిస్తుంది.
తెల్లారులేస్తే నాలుగు శవాలు, పది యాక్సిడెంట్లు, ఇరవై సోరీలు. వీటితోటి సస్తంటే ఈ సాలకి వెయ్యి మందికి బందోబస్తులు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒకడు, అగ్రికల్చర్ మినిస్టర్ ఒకడు, ఎగిరిగంతే మినిస్టర్ ఒకడు. లోకం తీరుని ఇంత బాగా తెలుసుకున్న హేడ్డుగారిని బోల్తా కొట్టిస్తాడు రాకెటప్పారావు. డబ్బుండాలా, మాయుండాలా, దబాయింపు సెక్షన్ ఉండాలా అని చెప్పేసి అటు గురువుకి ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎగనామం పెట్టేస్తాడు. పెద్దోడివే కాని గురు, నీకు ఏటీ తెలదు గురు అన్నాడు రాకెటప్పారావు. గురుడు ముఖం వేలేసుకున్నాడు. రాత్రి పది గంటలయింది. ఇద్దరూ గురువింట్లో నడవలో నులక మంచం మీద కూర్చున్నారు. చీకటిలో చలిగా తడిగా ఉంది. పైన కమ్మల మీద వర్షం దడదడలాడిస్తోంది. వీధిలోంచి కుళ్ళువాసనుండుండి గుప్పును కొడుతోంది. గురుడు చుట్టా శిష్యుడు సిగరెట్టు కాలుస్తున్నారని వాసన బట్టి తెలుస్తోంది. వాన తడికి చీకటి మరీ బిగిసిపోయిందేమో, వాళ్ళిద్దరూ నీడలో నీడల్లా ఉన్నారు. రాకెటప్పారావుకి పాతికేళ్లుండవచ్చు. మీసం గడ్డం సరిలేకపోవడం చేత ఇంకా లేతగా కనిపిస్తాడు. పొట్టిగా ఉండడం చేత కొన్నాళ్ళు అతను అందరూ ఒరే జపాన్ అని పిలిచేవారు. సైకిల్ ఎక్కి ఓ జవాన్ ఒకసారి అతన్ని వెంట పెడితే మూడు గ్యాలన్ల సారా మోస్తూనే రంగ్యమని రాకెట్లా పరిగెట్టి జవాన్ని మెడ్డీశాడతను. అప్పటి నుంచే రాకెట్ అప్పారావు అయ్యాడు. అతను సంబరాల్లో ఏ ఆడదాన్నైనా ఏ మూలకైనా వెళ్ళి అటాక్ ఇచ్చేస్తాడు. అందుచేత బాణం మార్కప్పారావును కూడా రసజ్ఞునతన్ని పిలుస్తారు. లైలాల ఎడల అతను మజ్ను, సారాయిలో దేవదాసే దేవదాసు, మనోడే మనోడు. గురుడి పేరు గురయ్య. మొదట్లో సారా కూలీలకు పైలట్గా ఉండేవాడు. కాని జవానెవడో మనిషి ఎవడో సరిగ్గా పోల్చుకోగలిగే జ్ఞానం అతనికి లేకపోవడం వల్ల చాలామంది కూలీలు జైలుకు పోవడం, వారి షావుకారులు దెబ్బతినేయడం జరిగింది. తర్వాత సారా కూలీగా కుదురుకున్నాడు. సత్తువైన మనిషి అవడం చేత ఎక్కువ సారా మోయగలిగేవాడు. ఎంత ఎక్కువ మోసినా అదంతా వ్యర్థమే. పోలీసులు అతన్ని మూడు నిమిషాల్లో పట్టేసేవారు. తర్వాత సొంతంగా వ్యాపారం పెట్టుకుని స్వయంగా డబ్బు పోగొట్టుకున్నాడు. అతనికి ముప్పై ఐదేళ్లు ఉండవచ్చు. ఇంకా ఎక్కువ వయసు వాళ్లా ఉంటాడు. వ్యాపారంలోకి దిగి చెడిపోనాను రా శిశువా అన్నాడు గురుడు. నీకేట తెలదు గురు అని మళ్ళీ అన్నాడు రాకెట్టు. తెలదు అని గురుడు గొప్పేసుకున్నాడు. అందుకే కాకా ఓడిలా నీ పెళ్ళాన్ని గెద్ద తన్నుకుపోయినట్టు తన్నుకుపోండు అన్నాడు రాకెట్టు. దొంగ నంచి కొడుకు నమ్మించి తగ చేసాడు నా ఇంచి కొడుకు. ఆడి చేత ఇప్పుడు అది టీ కొట్టెట్టించింది, సారా అమ్మిస్తుంది, ఆడికి మదుపులేని వ్యాపారం. అలా చూస్తూ ఉండు, నంచి కొడుకు నరికేస్తాను నేదో.
ఆ పని నాకొగ్గి ఆయన్ని కికాప్ చేసి నీ పెళ్ళాన్ని నీకు అప్పచెప్పి పూసి నాది. కాని గురూ, ఒక్క మాటిను, ఎంత సెడ్డా నువ్వు నాకు గురువి. తొలీత నాను కూలికొచ్చింది నీ వెనకే. ఆ విశ్వాసం నాకుంది. అందుచేత నీ పెళ్ళాన్ని నీకు అప్పచెప్తా. అయితే నువ్వెర్రి పీరువి, బాగుపడే నచ్చనాలు నేవంటే నేవు. నువ్వు బాగుపడాలంటే శిశువుని గురువుకి బోధ చేస్తాన్నాను ఇనుకో. నువ్వు కాదు, లోకంలో ఎవరు ఈ రోజుల్లో బాగుపడాలన్నా డబ్బుండాలి, మాయ ఉండాల, డబాయింపు సెక్షన్ ఉండాలి. బోధపడిందా? డబ్బులో దేవుడున్నాడు, అందులో లేనిదేటుంది గనక. అవును గురు, డబ్బులో అన్నీ ఉన్నాయి. కాపోడు, మాలోడు, బేపనోడు, రాసోడు, కోమిటోడు. డబ్బుంటే అంతమంది దేవుళ్ళే. లచ్చి తల్లికి జాతి భేదం లేదు. రైటేనా? రైట్. ఆ లచ్చి తల్లి ఎందల ఉంది, ఎందలు పడితే అందలే ఉంది. ఆ అమ్మ ఎందల నేదు, నాయంల నేదు. అన్నాయంలో ఉంది గాని నాయంలో నేదు. రైటేనా? నువ్వు న్యాయంగా బతికావు, బతికితే నీకేటొచ్చింది? చేతికి సిప్ప. అందుచేత ఏటన్న మాట సారాల నీళ్ళొయ్యాల, నల్ల మందులు మన్ను కలపాల, బ్రాకెట్లు దొంగ తీరి చెప్పాల, బియ్యంలో రాళ్ళు కలపాలా, బియ్యఎమ్మేలు లంచాలు కొట్టాల. అప్పుడే డబ్బు. బాగా చెప్పావు. నాను చెప్పిందే కాదురా గురు, మొన్న పార్కల బెజవాడెవడో గాని పెద్ద పీచిచ్చి అందరు చెప్పాడు. మా బాగా చెప్పినాళ్లే, ఉంచ తగ్గోడు. అయితే ఈ మాయ పనులు దొంగ పనులు చేయడానికి అడ్డొచ్చేదేది అని అడిగినాడు. అడ్డొచ్చేది గవర్నమెంటు అని ఆడే చెప్పినాడు. మరైతే చేసేవాళ్ళంతా మాయ పనులు ఎలా చేస్తున్నారు? అసలు ఈ గవర్నమెంటే ఏటి అని అడిగినాడు. గవర్నమెంట్ అంటే ఏటి చెప్పు. ఏటా ఆలోచించాడు గురుడు. ఆ ఏటి చెప్తానుండు. గవర్నమెంట్ అంటే ఓట్లు కాదు. మరైతే ఏటి? నోట్లు. అవునరా, మా బాగా చెప్పావు. ఆ మధ్యలో ఎలక్షన్లకి బట్టల షావుకారు ప్రచారానికి పిలిస్తే వెళ్ళినాను. ప్రచారానికి నాలుగు ఇస్తానని ముందర చెప్పి ఆ వెనక ఐదు ప్రచారాలకి పది శాన శాన పొమ్మని కసిరీసినాడు నా ఇంచి కొడుకు. ఆడి ఎక్స్పర్ట్ నెంచి కొడుకు ఆడేడు చేసాడంటే తొలుత ఐదు ఇస్తానని చెప్పి ఆ వెనక ఓటు వేయించుకున్నాక నా చేతల రెండు ఎట్టాడు. సూడి అన్యాయం. మరి ఏటనుకున్నావు, మా ఇల్లంచి కొడుకులు అంతే చేస్తారు. అయితే గవర్నమెంట్ అంటే డబ్బే కదా. డబ్బే, కానీ మనకు పైకి కనిపించేదేటి?
ఏటి చెప్పు? తెల్లారు లెగిస్తే మనకు కనిపించేది ఏటి? పోలీసు టోపీ. ఫస్ట్ క్లాసుల గురు, పనికొస్తావు, పర్వాలేదు, నిజంగా కనిపెట్టేశావు. ఆడు చెప్పింది అదే. గవర్నమెంట్ అంటే మనకి పోలీసోడు, మన పల్లెటూళ్ళంట మున్సీలు, కర్ణాలు, పైకెళ్తే తహసీల్దారు, కలెక్టరు, ఇంకా పైకెళ్తే గవర్నమెంట్ ఏటని చూస్తే ఎమ్మెల్యే నెంబరు, ఆడిపైన మినిస్టరు. అసలు సంగతి అది. వీళ్ళందరూ గవర్నమెంటు. అంచేత వాళ్ళ అడ్డు మనకు లేకుండా ఉండాలంటే వాళ్ళని మనమే డబ్బెట్టి నిలబెట్టాల, లేకపోతే వాళ్ళని కొనాల. అంటే డబ్బున్న పెద్ద పెద్ద మాయగాళ్ళు అసలు గవర్నమెంటు. వాళ్ళు వీళ్ళందరినీ కొనుక్కో నిలబెట్టుకున్నారు. అందుకేరా గురు, డబ్బుండాలా, మాయ ఉండాలా, దబాయింపు సెక్షన్ ఉండాలా అని ఈ విధంగా గురువుకి రాజనీతి, బ్రతుకు తెరువు వగైరా విషయాల గురించి బోధించి చివరికి అసలు విషయంలోకి దిగాడు రాకెట్టు. మూడు రోజులై వరసం ఊర్లో సరుకు నేదు, రేపు గాని మనం సరుకు కొట్టుకొచ్చామా మరి ఇంక చూసుకో, వంద గ్యాలన్ల సరుకు గంటల కల్లాస్. మంచి సరుకు సవగ్గ తెచ్చి పూసి నాది, నా చేతలు కానిలేదు. యాభై అయినా బజాని ఇస్తేనే గాని ఆడు సరుకివ్వడు. యాభై ఇస్తే రెండు వందల సరుకు కాదు ఐదు వందలదైనా ఇమ్మంటే ఇచ్చేస్తాడు. మరి ఏటంటావు? లాభం సెరిసగం, సరుకు సెరిసగం. సరుకు రప్పించే పూసి నాది, అమ్మకం పూసి నాది, నష్టం వస్తే ఎట్టుకునే పూసి నాది. మరి ఏటంటావు అని గురుణ్ణి ప్రశ్నించాడు. గురుడు గుణిశాడు. నయా పైసా లేదన్నాడు. ఉంది కాని అది మరొకరిదన్నాడు. ఇవ్వడానికి వీల్లేదన్నాడు. ఇచ్చేస్తే ఎలా, ఉన్నదే అది కాదా అన్నాడు. చివరికి ఇచ్చాడు. ఇచ్చే ముందు బుడ్డి దీపం వెలిగించి డబ్బు సరిగా లెక్కపెట్టి మరీ ఇచ్చాడు. చూశావా గురు, డబ్బు అవుపించేసరికి దీపం ఎలా వెలిగిందో అన్నాడు రాకెట్టు పంట్లం జేబులోకి డబ్బు దోపుతూ. వింటికి దీపం వెళ్ళాలి గురు అన్నాడు గురుడు. దాన్ని నీకు అప్పచెప్పే పూసి నాది అన్నాడు రాకెట్టు. మర్నాడు సాయంకాలం కల్లా వర్షం బాగా వెలిసింది. మబ్బులన్నీ తేలిపోయాయి. ఆకాశం నిర్మలంగా ఉంది. రాత్రి పది గంటల సమయంలో పోలీస్ స్టేషన్లో Head గారు చొక్కా విప్పేసి తెల్లని బనియాను కక్కీ నిక్కర్తో కుర్చీలో కాళ్లు ముడుచు కూర్చొని లోకాన్ని, డిపార్ట్మెంట్ని బూతులు తిడుతున్నాడు. అతనికి నలభై సంవత్సరాలుండొచ్చు. దళసరిగా ఉన్న అతని ముఖం భీకరంగానూ బద్ధకంగానూ ఉంది. అతని కళ్ళు నిద్రకళ్ళు. ఇదెక్కడ పోలీసు ఉద్యోగం రా నాయన, సస్తన్నాం అని ఎదురుగా ఉన్న జవాన్తో చెప్తున్నాడు.
తెల్లారు లేస్తే నాలుగు శవాలు, పది యాక్సిడెంట్లు, ఇరవై సోరీలు. ఈటితో సస్తంటే ఈ శాలకి వెయ్యి మందికి బందోబస్తులు. రోజుకి పీకల మీదకి తోక తక్కువ తొంభై మంది మినిస్టర్లు, హైదరాబాద్ వాళ్ళు ఇరవై, సెంట్రల్ వాళ్ళు అరవై, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒకడు, అగ్రికల్చర్ మినిస్టర్ ఒకడు, ఎగిరిగెంతే మినిస్టర్ ఒకడు. వీళ్ళందరి కోసం ఎండలు మన పడిగాపులు. తిండి ఉండదు, కంటి మీద కునుకుండదు. ఈ లోపల నా పెళ్ళాన్ని నెగిసిపోయింది సార్, నా కూతురు కనిపించదు సార్, నా ముగుడు తొంగోడంట సార్, నా ఎత్త కొట్టింది సార్, ఇలా ఎయ్యి కుక్క చట్టీలు కంప్లైంట్లును. అన్నిటికీ అందరికీ పోలీసోడే కావాలా. మొన్న ఆడెవడో పెద్ద కంపెనీ డైరెక్టర్ అట, డైరెక్టరు, ఆడి పెరట్లోకి పెద్ద పాము వచ్చిందని ఫోను. పోలీసోడికి పాము మంత్రం రావాలనుకున్నాడు ఏటో లంచి కొడుకు. దేశంలో ఇంతమంది లంచి కొడుకులు ఉన్నారు కానీ ఒక్కడో కానీ కసగడు కదా. ఎవడి నెత్తి మీద చేతులు ఎడదామా అని మనం ఎయ్యి కళ్ళతో ఎదుగుతుంటే వెనక నుంచి సబ్ Inspector బాబు మన నెత్తి మీద వేస్తాడు అస్తం. బాబుది మా సల్లటి చెయ్యి కదూ, వేయగానే అక్కడికాడు భస్మం. ఒక్క నెలకి వెయ్యి రూపాయలు ఎందరి నెత్తి మీద చెయ్యేస్తే గాని కిడతాయి. ఆడి బాబుగారు సొమ్మ, పెజల సొమ్ము, అందులో మనకేటైనా ఉందా? కాని లేదు. పరువు మర్యాద వదులుకు ఈణ్ణి ఆణ్ణి బక్కరగా బక్కరగా నెలకి నూరు కిట్టడం బ్రహ్మాండంగా ఉంది మనకి. అదైనా ఒట్టినే పోనిస్తారా అయ్యలు? మనకాడికొచ్చేసరికి రోజుకి నాలుగు ఛార్జీలు, ఆరు షోకాజులును. ఏది కతక్కుండా కట్టిన కేసు కట్టినట్టు దర్యాప్తు చేసి కోర్టుకు పట్టుకెళ్తే అక్కడ పీకల మీదకి రాబందుల్లా ఈ పీడరగాళ్ళ వాళ్ళు. ఈ సాక్షికాలు లంచాలు తినడం, కేసులు కెసరెట్టియడం, ఏం చెప్పమంటావు అని బాధలు. ఇక ఆ మేజిస్ట్రోటో పాపం, చిన్న పిల్లలు చూస్తే జడుసుకు మంచాలు ఎక్కేయాలన్నమాట. ఆడెనకాల ఆడికి కావాల్సిన సేకరీ చేయగా పెద్దగా బిగిద్దారంటే కేసు కేసుకి మనకి ఎయ్యి లొసుగులు, కాడకి కేసులన్నీ ఎక్విట్టు, మాటి మాటికి మన మీద టిక్చర్సు. ఈ లోపల కంటికి కొనుక్కుండదు, కడుపులో టీ సొక్కలే తప్ప గెంజి నీళ్ళైనా ఉండవు. ఇలా కొట్టుకు సచ్చి సచ్చి ఇంటికి పోదారంటే దారే తెలకుండా ఉంది. మొన్న సాయంత్రం ఆరింటికి ఇంటికెళ్తే గుమ్మంలా గుమ్మటంలా నిల్చుందొరే. సూచి గుమ్మైపోన్ను చిన్న సిరునవ్వు నవ్వి పారేసి, ఎవరి పిల్ల, ఎవరు కావాలా అన్నాను. అంటే ఆశకలా ఏసికలా, లేకపోతే డోసు ఎక్కువైందా అందది. చూస్తే ఇంకెవరు, నా పెళ్ళం. ఈరా బాబు మన ఉద్యోగాలు, పెళ్ళాన్ని పొలితి పట్టలేని ఉద్యోగాలు. జీతం నెలకి నాలుగు పదులు, పని చూస్తే పని బరువు నాలుగు వందలు. ఏదో మోటు సామెత చెప్పినట్టుంది ఎవ్వారం అంతాను. ఏది బేగెళ్ళు మంచి టీ, బాగా ఏడిగుండాలా, పట్టుకు గప్పున్రా. ఆరు కాన్లు అరువు చెప్పు, కరువుల అధిక మాసం, కాలు లేక సస్తంటే ఇయాల దాకా వరసం ఒకటి. ఇయాలైనా ఓ సారా బెయిలైనా ఉంటుందో ఉండదో, ముందు నువ్వు వెళ్ళి బేగిరా అని హెడ్గారు అంటూ ఉండగానే ఫోను గుర్రును మోగింది. తిట్టుకుంటూ ఫోన్ తీసి, చిత్తం సార్, సరే సార్, అవును సార్, సరే సార్, సరే, చిత్తం చిత్తం, సెలవు అని ఫోన్ పెట్టేశాడు హెడ్డు. చస్తుంటే సవ్వనీకండి ఈడొకడ్రా అని కేకలేశాడు. సంగతి ఏమిటంటే రాకెట్టిగాడు డిఎస్పీ దొరగారి దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ ఇచ్చేట. గురయ్యగాడు ఇవాళ రాత్రి ఎగువ నుంచి అరవై గ్యాలన్ల సారా రప్పిస్తున్నాడు. ఆరుగురు కూలీల చేత ఆరు పెద్ద మోటారు ట్యూబులు మోయించుకొస్తున్నాడు. దారి కాసి పట్టుకోవచ్చును. అది దొరగారికి రాకెట్టిచ్చిన భోగట్ట. సారాని కూలీలని దారి కాసి పట్టుకోమని హెడ్డుగారికి డిఎస్పీ గారు ఆర్డర్ జారీ చేశారు. పర్యవసానంగా అదే రాత్రి ఒంటి గంటకి మూసివేసిన ఓ కిళ్ళీ బడ్డీ కింద చీకట్లో కూర్చుని లోకాన్ని బూతులు తిడుతున్నాడు హెడ్డు. ఆ చీకట్లో అతను, రాకెట్టు, నలుగురు జవాన్లు బడ్డీ కింద తారు డబ్బాల్లా కనిపిస్తున్నారు. పక్కన కుళ్ళు కాలువలోంచి మురికి కంపు జబ్బువాడి పగలా పట్టుకు వదలకుండా ఉంది. ఆకాశంలో చుక్కలన్నీ చలికి గజగజ వణుకుతున్నాయి. ఏరా లంచి కొడక, ఎవడూ అవుపించలేనురా అన్నాడు హెడ్డు. ఇంకా టైం కానేదు అన్నాడు రాకెట్టు. వాళ్ళు రాకపోతే నీ టైం ఇవాళ్తో సరి అన్నాడు హెడ్డు. చుట్టూ అంతా చీకటి చీకటిగా ఉంది. బురద బురదగా చాలా చిరాగ్గా ఉంది. కొంపలు మునిగిపోయినట్టు కప్పలు బెకబెకలాడి చంపేస్తున్నాయి. దోమలు రెక్కలొచ్చిన కండచీమల్లా తినేస్తున్నాయి. దేశం మీద ఎడ్డుగారు ఇన్ని కప్పలేటి, అన్ని దోమలేటి అని ఒక జవాను నెమ్మదిగా అన్నాడు. వాటినలా ఒగ్గి ఈ కంపు మాటేటి, గోదావరొచ్చి కొట్టేసిన ఈ కుళ్ళు ఒగ్గదు అని మరో జవాన్ అన్నాడు. సలి సలీ అన్నాడు రాకెట్టు. సౌలంచి కొడక అన్నాడు హెడ్డు. రాత్రి ఒంటిగంట దాటి రెండయింది. రెండున్నర దాటి మూడయ్యింది. తెల్లవారుజాము నాలుగయ్యింది. ఐదున్నరకి తెల్లవారింది. కాని గురయ్య లేడు, కూలీలు లేరు, సరుకు లేదు. హెడ్డుగారు ఎరా లంచి కొడకా అన్నాడు రాకెట్టును ఉద్దేశించి. గురయ్యగాడు నంచి కొడుకు ఇవాళ మస్కా కొట్టేసినాడు బాబు. అయితే ఇవాళతో అయిపోయిందేటి, ఇవాళ కాకపోతే రేపైనా దొక్కడా, పట్టప్ప చెప్పే పూసి నాది అంటూనే గబగబా వెళ్ళిపోయాడు రాకెట్టు. ఇలాంటి కొడుకుని నమ్మాడా డిఎస్పి? ఛత్తేరి, ఆడికి డిఎస్పి ఉద్యోగం ఎవడిచ్చాడ్రా అన్నాడు హెడ్డు. ఆ బాబుని కూకడు పెట్టాల్సింది సల్లో అన్నాడు ఒక జవాను. వాళ్ళకి రగ్గుల కింద తొంగోడాలు, మనకు సల్లో సవ్వడాలు అన్నాడు మరొక జవాను. నడండ్రా నాయన్లారా నడండి, ఏటనుకుంటే ఏం లాభం, నడండి అంటూ దారి తీశాడు హెడ్డు. ఇదంతా జరిగిన మూడో రోజు సాయంకాలం నూకాలమ్మ గుడి దగ్గర కిల్లీ బడ్డీ దగ్గర రాకెట్టు విసురుగా నడుస్తూ వస్తున్నాడు. సిల్క్ చొక్కా, తెల్ల పంట్లాం, చుక్కల కర్చీపు పువ్వుల్లా ఉన్నాయి. నోట్లో సిగరెట్టు వేలాడుతోంది. ఎడమ చేతిలో అగ్గిపెట్టే కుడి చేత్తో హుషారుగా లయపడుతోంది. ఆ సమయంలో ఆ గుడి దగ్గర ఆ రాకెట్టుని అటకాయించాడు గురయ్య.
గురు గురు అంటూ నా ఇంటి కొడక ఏట్రా ఏడి చేసావు? ఇదా నువ్వు చేసిన పని? నా డబ్బేది, నా సరుకేది, నా సరుకమ్మిన డబ్బేది చెప్పు నా ఇంటి కొడక అని కేకలు వేశాడు గురయ్య. గురువుని ఒక్క ఊపు ఊపి చొక్కా విడిపించుకున్నాడు రాకెట్టు. తరువాత నలిగిన బట్టల మడతలన్నీ సర్దుకున్నాడు. మెళ్ళో రుమాలు ముడివిప్పి తిరిగి సరిగ్గా కట్టుకున్నాడు. ఆ తర్వాత జేబులోంచి ఐదు కాగితాలు తీసి గురువు చేతికిచ్చాడు. నెక్కెట్టుకో, యాభై ఉంటాయి, ఐదు పదులు, కాని ఎక్కువ లేదు కాని తక్కువ లేదు. మంచోడిని కాబట్టి నీ డబ్బు నీకు ఇచ్చేసినాను. నా బతుకు నాకు ఇచ్చేసినావు, మరి సరుకమ్మిన సొమ్మంతా ఏడు చేసావు? అందులో నా ఓటా ఏది? మరి ఇంకేం మాట్లాడక, మాట్లాడద్దంతే. డబ్బుండాలా, మాయుండాలా, డబాయింపు సెక్షన్ ఉండాలా. పాఠం చెప్పినందుకు నీ ఓటా నా ఫీజు ఖర్చుకు సెల్లు. మరి ఇంక బేగ ఇంటికెళ్ళిపో, నోరెత్త తంతాను అని చెప్పేసి కొత్త బూట్లు టకటకలాడించుకుంటూ వెళ్ళిపోయాడు రాకెటప్పారావు. అదే రోజున అదే సమయంలో పోలీస్ స్టేషన్లో ఒక జవాను తొందరగా వచ్చి హెడ్ గారితో, ఏమండో హెడ్ గారు, ఆ ఏళ ఆ రాకెట్ అప్పారావు గారు ఏం చేశాడో తెలిసిందా అన్నాడు. ఏం చేశాడు? అదిగో పులి అని చెప్పి మన్ని ఆ దిక్కుల బడ్డీ కింద తెల్లార్లు కూకడబెట్టాడు. యువతల ఈ దిక్కంటే సల్లగా సడిసప్పుడు లేకుండా ఇరవై గ్యాలన్ల సరుకు రప్పించేసుకున్నాడు. ఎంత మాయలంచి కొడుకో కనిపెట్టారా? సంగతంతా ఇయాళ తెలిసింది నాకు. అమ్మ పొట్టి లంచి కొడుకు ఎంత పనిచేశాడు! ఆ ఏళ సల్లో బిగిసిపోయిన జాయింట్లు ఇయాళకింకా సరిగ్గా ఇడ్డం లేదు. మంగళాడు పావినా ఎడంకాలు ఇంకా సరిగ్గా సాక్కుంటుంది. అమ్మ లంచి కొడుకు ఎంత పనిచేశాడు చూడు. నువ్వు వెళ్ళే లంచి కొడుకు ఎక్కడుంటే అక్కడికెళ్ళి పిలకట్టు గీచుకొచ్చి కొట్లు ఆడేయి. అర్ధరేతి శ్మశాన అవతల గోనిమూటల మోటారు ట్యూబులు నాలుగు గేలన్ల సారా భుజాన్నెత్తుకు మోసుకొస్తున్నాడు. అనుమానం మీద సికింగ్ చేసి పట్టుకున్నాము. శ్మశానం కాడ దయ్యాలు తప్ప ఏ మధ్యవర్తులు దొరకనందున ఈ అక్కరెన్స్ రిపోర్ట్ రాయడమైనది అని ఆడి మీద కేసు పెట్టకపోతే చూడు. మోసం కేసే, దగాయే, అన్యాయమే. కానీ ఏ మేస్ట్రీ కేసు కొట్టేస్తాడో, కొట్టేయడానికి ఆడికి ఎన్ని గుండెలున్నాయో నాను చూస్తాను. బోనెక్కి పోలీసోడు చెప్పిన మాటకి తిరుగు లేదంటే లేదని ఎయ్యి తీర్పులున్నాయి. అంచేత ఎల్లు బేగెళ్ళి ఆ నీడ్చుకురా అని జవాన్ని తగిలేరు హెడ్ గారు. మీరింతవరకు ఆరు సారా కథల నుండి మోసం కథ విన్నారు. రచన కీర్తిశేషులు రావిశాస్త్రి గారు, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ తొలి ప్రచురణ విశాలాంధ్ర దినపత్రిక ముప్పై నాలుగు పంతొమ్మిది వందల అరవై, పుస్తక రూపం ఆరు సారా కథలు. వచ్చే వారం మరో కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి.
ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.